Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో బాదుషాని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. నార్మల్ బాదుషాల్లాగా లోపల జ్యూసీగా అలా ఉండదనమాట ఇది. దీన్ని అక్బర్ బాదుషా అంటారు. పైనంతా కూడా పాకంది క్రిస్టల్స్ లాగా వస్తుంది. చాలా tasty గా ఉంటుంది. ఇది మేము చిన్నతనంలో అయితే చాలా ఎక్కువగా కొనుక్కుని తినేవాళ్ళం అనమాట. చాలా ఈజీ కూడా ప్రిపేర్ చేయడం. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఎంతో రుచిగా సాఫ్ట్గా ఉండే ఈ బాదుషా కోసం ముందుగా ఒక గిన్నెని తీసుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి, 2 టేబుల్ స్పూన్ల వరకు నూనె, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పెరుగు వేసుకోండి. పెరుగు వేసుకోవడం వల్ల మనం చేసుకునే బాదుషాలు లోపల గుల్లగా చాలా బాగా వస్తాయి. ఒక పావు టీ స్పూన్ లేదంటే 2-3 చిటికెళ్ళ వరకు ఉప్పు, తర్వాత ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వేసుకోండి. ఒక half tea spoon baking soda వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర బేకింగ్ పౌడర్ అంటే మనం కేక్స్లో యూజ్ చేస్తాం కదా, అది కానీ లేకపోతే ఒక టీ స్పూన్ వరకు బేకింగ్ సోడాని వేసుకుని ఒక విస్కర్ని తీసుకుని ఇది బాగా బీట్ చేసుకోవాలన్నమాట. ఒక నిమిషం పాటు ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి ఒక క్రీమీ స్ట్రక్చర్ వస్తుందన్నమాట. అలా వస్తే బాదుషాలు సాఫ్ట్గా లోపల కూడా గుల్లలు గుల్లలుగా వస్తుందన్నమాట ఫ్రై అయిన తర్వాత. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి 2 కప్పుల వరకు మైదా పిండిని తీసుకోండి. కప్పుల్లో చెప్పాలంటే 2 కప్పులు, గ్రామ్స్లో అయితే ఒక పావు కేజీ వరకు ఉంటుంది. ఇలా పిండి వేసుకుని చేత్తోనే ఇదంతా కూడా ఫస్ట్ నీళ్ళేమి వేయకోకుండా కలుపుకోండి. ఆ తర్వాత సరిపడిన నీళ్ళని పోసుకుని చపాతీ పిండి కన్నా కొంచెం సాఫ్ట్గానే కలుపుకోవాలి. అలాగని మరీ టూ సాఫ్ట్గా చేసుకోవద్దు, నూనె పీల్చేస్తుంది అండ్ లోపల కూడా మెత్త మెత్తగా ఉంటుందన్నమాట బాగా. సో అలా కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ ఒక హాఫ్ కప్పు నీళ్ళు అయితే సరిపోతాయి. మీరు చూసుకుని పోసుకోండి, ఇంతే పట్టాలి అని ఏం లేదు. ఇక్కడ నేను మీకు కలిపిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండి మీద ఒక మూతను కానీ లేదంటే తడిగుడ్డను కానీ కప్పేసేసుకుని ఒక 10 నిమిషాల పాటు అలా పక్కన పెట్టుకోండి. ఒక 10 నిమిషాలు అయిన తర్వాత చక్కగా పిండి ఉండను మరొకసారి చేత్తో కలుపుకుని చిన్న చిన్న పిండి ఉండలు, మీకు ఏ సైజులో అయితే బాదుషా కావాలి అనుకుంటారో ఆ సైజుకి తగ్గట్లుగా పిండి ఉండలు తీసుకోండి. నేనైతే ఇక్కడ చిన్న నిమ్మకాయ సైజ్ అంతా పిండి ఉండలు తీసుకుంటున్నాను. మరీ పెద్దగా చేసుకున్నా కూడా లోపల దాకా ఫ్రై అవ్వడానికి చాలా ఎక్కువ టైం పడుతుంది కాబట్టి ఈ సైజుల్లోనే ప్రిపేర్ చేసుకోండి. ఇలా అన్నిటినీ కూడా పిండిలు అనేది ఉండల్లాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఒక పిండి ఉండని తీసుకుని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా రౌండ్గా ప్రిపేర్ చేసుకోండి చేత్తో. ప్రిపేర్ చేసుకున్న తర్వాత చక్కగా అలా సెంటర్లో బొటన వ్రేలుతో ఒకసారి అలా ప్రెస్ చేసి మరలా వెనుకకు తిప్పి ఇలా చేత్తో వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక్కసారి అలా ప్రెస్ చేయండి. తర్వాత మరలా తిప్పి మరొకసారి బొటన వేలుతో ఇలా ప్రెస్ చేసుకుంటే బాదుషా షేప్ అనేది వచ్చేస్తుంది. రెండు వైపులా కూడా అలా రాదనమాట, ఒకవైపు ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న బాదుషాలన్నీ కూడా ఒక ప్లేట్లోకి పెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇలా కొన్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత వీటిని ఫ్రై చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె పోసుకోండి. బాదుషా మునిగేంత లోతుగా పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నూనె కూడా ఎక్కువగా వేడవ్వకూడదు, జస్ట్ కొంచెం అలా వేడవుతుంది అన్నప్పుడు ఒక చిన్న పిండి ఉండ వేసి చూడండి, జస్ట్ అలా అప్పుడే హీట్ అవుతూ ఉంటుందన్నమాట. అప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బాదుషాలను వేసి ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ బాదుషాలు గోల్డెన్ కలర్లోకి ఫ్రై చేసుకోకూడదు, కొంచెం తెల్ల తెల్లగానే ఫ్రై చేసుకోవాలి. అందుకే తక్కువ మంట మీద ఫ్రై చేసుకుంటే లోపల వరకు కూడా గుల్లగా చక్కగా ఫ్రై అవుతాయి. సో ఇలా వేసిన తర్వాత వెంటనే గరిటె పెట్టి కదపద్దు, వాటంతటవే పైకి తేలుతాయి. అవి పైకి తేలిన తర్వాత ఒక స్పూన్ కానీ ఫోర్కుని కానీ తీసుకుని రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ అటు ఇటు తిప్పుకుంటూ లైట్ గోల్డెన్ కలర్లోకి వస్తాయన్నమాట. బాగా డార్క్గా కూడా చేసుకోకూడదు. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, ఫ్రై చేసిన తర్వాత ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గెరిట్లోకి తీసేసుకుని ఒక ప్లేట్లోకి కానీ లేదంటే ఏదైనా గిన్నెలోకి కానీ వేసుకోండి. కింద టిష్యూ నాప్కిన్ వేసుకోండి, ఎందుకంటే ఇవి కొంచెం ఆయిల్ అనేవి పీలుస్తాయి. ఆయిల్ అనేది పేపర్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇలా వేసేసుకుని పక్కన పెట్టుకోవడమే. ఇలాగే మిగిలిన బాదుషాన్ని కూడా నూనెలో వేసి ఫ్రై చేసుకోవాలి. నేను మీకు సెకండ్ బ్యాచ్ కూడా ఫ్రై చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. వావ్, చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఫ్రై అయ్యాయో. వీటిని కూడా తీసి అదే గిన్నెలోకి వేసుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ వీటిని ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు పాకం ప్రిపేర్ చేసుకుందాం. ఇవి ఈ లోపు చల్లారుతూ ఉంటాయి. ఇవి చల్లగా అయిపోయిన తర్వాతే మనం పాకంలోకి వేసుకోవాలి. ఇప్పుడు పాకం కోసం ఒక ప్యాన్ పెట్టుకుని మీరు 2 కప్పుల మైదా పిండి తీసుకుంటే 2 కప్పుల పంచదార పడుతుంది. అదే మీకు గ్రామ్స్లో చెప్పాలంటే పావు కేజీ తీసుకుంటే హాఫ్ కేజీ తీసుకోవాలి. అంటే పావు కిలో పిండి తీసుకుంటే హాఫ్ కేజీ పంచదార. గ్రామ్స్లో అయితే అలా, గిన్నె కొలతల్లో అయితే ఇలా అనమాట. ఒక గిన్నె తీసుకుంటే ఒక గిన్నె పంచదార అలా పడుతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక ముప్పావు కప్పు వరకు నీళ్ళని పోసుకుని ఫ్లేమ్ని హైలోనే పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ పంచదార థిక్గా తీగ పాకం వస్తుందన్నమాట. అంటే ఒక చిక్కటి తీగ పాకంలాగా వస్తుంది. అలా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఫస్ట్ పంచదార ఈ విధంగా కరగనివ్వండి. ఇక్కడ నేను మీకు పాకం వచ్చిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. చూసారా, కాస్త వేడి తగ్గిన తర్వాత ఇలా చూసారంటే ఇలా చిక్కటిగా తీగ పాకం స్ట్రైట్గా పడాలి. ఇలా వచ్చేసిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకోండి ఫ్లేవర్ కోసం. వేసి మరొకసారి కలుపుకుని ఇది వెంటనే ఇందులో బాదుషాలు అనేవి వేయకూడదు. పాకం కూడా కాస్త చల్లారాలి. ఎప్పటి వరకు ఉండాలి అనేది కూడా చూపిస్తాను మీకు. ఇప్పుడు పాకం రెడీ అయిపోయిన తర్వాత వెంటనే పాకాన్ని అలా పక్కన పట్టేసేసి వెళ్ళిపోకండి. ఇక్కడ కూడా ఒక చిన్న పని ఉంది. పాకాన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. అలా కలుపుకోకుండా ఉంటే పైన వరకే క్రిస్టల్స్ వస్తాయన్నమాట. మీకు విడివిడిగా వచ్చేస్తుంది, పంచదార సపరేట్ అవుతున్నట్లుగా ఉంటుందన్నమాట. అలా కాకుండా కలుపుతూ ఉంటే మీకు కన్సిస్టెన్సీ తెలుస్తుంది, ఆ బ్రేక్స్ కూడా రాకోకుండా ఉంటాయి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు కరెక్ట్గా అలా చిక్కగా వచ్చి వైట్గా వస్తుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బాదుషాన్ని ఒక్కొక్కటిగా వేసుకోండి. ఒక 4-5 అలా వేసుకుని రెండు వైపులా కూడా పాకం పట్టేటట్లు కోట్ చేసుకోండి. జస్ట్ ఒక్క నిమిషం పాటు ఉంచి పెట్టుకుంటే చాలు. ఇలా badhusha వేసిన తర్వాత రెండు వైపులా కూడా కోట్ అయ్యేటట్లు పాకం అనేది చూసుకోండి. ఇలా రెండు వైపులా కోట్ అయిన తర్వాత ఒక్క నిమిషం ఉంచేసేసి తీసేసేసి సపరేట్గా వేరొక ప్లేట్లోకి వేసుకోండి. ఆ ప్లేటుకు కూడా కొద్దిగా నెయ్యిని కానీ నూనెని కానీ అప్లై చేసుకోండి. సో తీసేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట.
అప్లై చేసుకుని అలా కొంచెం కింద పాకం ఎక్కువ వచ్చేటట్లు స్పూన్తో పోసుకోండి. సో that అదొక లేయర్ లాగా వచ్చి తినేటప్పుడు చాలా tasty గా ఉంటుంది. నాకు తెలిసి మీరు కూడా మీ చిన్నతనంలో ఎప్పుడో ఒకప్పుడు ఈ బాదుషాని తినే ఉంటారు. ఎంతో ఈజీగా మన ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా చాలా tasty గా కూడా ఉంటుంది. సో ఇలా ఒక బ్యాచ్కి ప్రిపేర్ చేసుకున్నవన్నిటినీ కూడా అలా అందులోకి ట్రేలోకి వేసుకున్న తర్వాత నెక్స్ట్ బ్యాచ్ కూడా అలాగే వేసుకోండి. ఒకవేళ మీరు ఇలా ప్రిపేర్ చేసుకునే సమయంలో పాకం కానీ చిక్కపడింది అనుకోండి, అంటే బాగా క్రిస్టల్స్ వచ్చేసి బాగా మరలా పంచదారలాగా అవుతూ ఉంటుంది. ఆ స్టేజ్లో ఏం చేయాలంటే మరలా దీన్ని తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టి జస్ట్ ఫ్యూ డ్రాప్స్ అంటే ఒక 2-3 చుక్కల నీళ్ళను పోసుకుని హై ఫ్లేమ్లోనే కొద్దిగా కరగనివ్వండి. మళ్ళీ మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న వాటిని అటు ఇటు తిప్పేసేసి వేసుకుంటే సరిపోతుంది. నేను కొంచెం లాస్ట్లో ఒక 2-3కి పాకం అనేది గట్టిగా అయిపోయిందనమాట. అందుకే నేను కాస్త వేడి చేసి కోట్ చేశాను పంచదార పాకాన్ని. ఇలా పంచదార పాకం అనేది కిందకు వచ్చేటట్లుగా వేసుకోండి. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఇప్పుడు ఇవి పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత చక్కగా అలా తీస్తే చేత్తో ఈజీగా ఊడొచ్చేస్తాయి. మీరు చూడొచ్చు కూడా వీడియోలో ఎంత చక్కగా ఊడొచ్చాయో. చాలా చాలా tasty గా ఉంటాయి. ఇప్పుడు తీసేసుకుని ఒక ఎయిర్టైట్గా ఉండే డబ్బాలో పెట్టుకున్నారంటే మీరు వీటిని 10 రోజుల పాటు హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. చాలా బాగుంటాయి. తప్పకుండా ఈ స్వీట్ని మీ ఇంట్లో ట్రై చేయండి. అక్బర్ బాదుషా అంటారు. చాలా tasty గా చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా ఈ బాదుషాని మన ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఈ బాదుషా రెసిపీని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని yummy అండ్ tasty రెసిపీస్ కోసం కరణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.